హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి holi రోజు Vlog అనమాట. పిల్లలకైతే హాలిడేస్ అనమాట. వాళ్ళైతే గ్రౌండ్కి వెళ్ళారు ఈరోజు. ఈరోజు మా వారికి కూడా ఆఫీస్ అయితే లేదనమాట. సో ఇంకా గ్రౌండ్కి వెళ్ళారు ముగ్గురు కలిసి. ఇంకా లోపు నేనైతే ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేను Carrot idly అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ప్లెయిన్ ఇడ్లీసే కాకుండా ఇలా అప్పుడప్పుడు Carrot idly అయితే చేస్తుంటాను. ఇది వచ్చేసి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఫస్ట్ ఇక్కడ తిరుగువాత అయితే వేసేసాను. ఇంకా అందులోనే జీడిపప్పులు కూడా వేసాను అనమాట. ఆ జీడిపప్పులు కూడా వేగిపోయాయి. ఇంకా తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకోవాలి. క్యారెట్ వేసాక కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అంటే ఒక నిమిషం అలా వేయించామంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇడ్లీ పిండిలో అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ క్యారెట్ అయితే వేగిపోయింది. ఇంకా దీన్ని ఇడ్లీ పిండిలో అయితే వేసుకోవాలి. ఇడ్లీ పిండిలో నేను సాల్ట్ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ ఇడ్లీలు అయితే పెడుతున్నాను. మా చిన్నోడి కోసం అయితే 2 ప్లెయిన్ ఇడ్లీలు అయితే పెట్టాను. ఒక్కొక్కసారి తినడనమాట Carrot idly, ఒక్కొక్క రోజు బాగానే తింటాడు. కాబట్టి ఇంకా వాడి కోసం అని చెప్పి 2 ప్లెయిన్ ఇడ్లీ అయితే పెట్టాను. ఇది తినకపోతే అదైనా పెట్టేసేయచ్చు కదా. ఇంకా గ్రౌండ్ నుంచి వచ్చాక పిల్లలకి టిఫిన్ అయితే పెట్టిస్తున్నాను. ఈరోజు పల్లి చట్నీ చేశాను. టిఫిన్ చేశాక ఇంకా పిల్లలైతే holi కలర్స్ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇవేవో ఆర్గానిక్ కలర్స్ అంట, అలర్జీ రాకుండా ఉంటుంది కదా, సో ఇవైతే తీసుకొచ్చాము. ఇవేవో బెలూన్స్ అంట.
ఉండు అప్పుడే
చూడండి మా చిన్నోడు ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. అసలు ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు కూడా ఇలా ఆడలేదు.
holi ఉండరా నువ్వు,
వాటర్లో ఆడమంటే పిల్లలకి చాలా సరదా కదా.
ఉండు ఒక నిమిషం ఉండు.
చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో.
మొత్తం దగ్గర అక్కడ నువ్వు అమ్మ ఆ సైడ్ నువ్వు. హ్యాపీ holi.
ఈ బెలూన్స్ అయితే తీసుకొచ్చాము. దాంట్లో వాటర్ అయితే అస్సలు ఫిల్ కాలేదనమాట. ఇవన్నీ వేస్ట్ అయిపోయాయి. మేమైతే వీటిని రీల్స్లో చూసి తీసుకొచ్చాము, బాగున్నాయి కదా అని చెప్పేసి. చూస్తే అవన్నీ కూడా అస్సలు వాటర్ కూడా ఫిల్ కాలేదు.
వాడు దాన్ని తీయడానికే సరిపోతుంది వాడి.
పిల్లలైతే కొంచెం డిసప్పాయింట్ అయిపోయారు. కాకపోతే ఇలా వాటర్ గన్స్ వాటితో అయితే ఆడుకుంటున్నారు.
అది వచ్చింది, అది కూడా.
ఇంకా ఫోన్ పైన వాటర్ అది పడతాయని చెప్పేసి ఫోన్ పక్కన పెట్టేశాను. ఎక్కువ వీడియో అయితే తీయలేదు. ఇంకా మధ్య మధ్యలో కాసేపు అలా అయితే తీసాను.
Holi కంప్లీటెడ్.
మామూలు చిన్న బెలూన్స్
ఇంకా కలర్స్ ఆడుకొని వచ్చాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇంకా తర్వాత మా పెద్దోడైతే 3D పెన్తో ఇలా స్పైడర్ మ్యాన్ బొమ్మ అయితే చేస్తున్నాడు వాళ్ళ తమ్ముడి కోసం. చిన్నోడైతే ఇంట్లో ఉన్నాడంటే మాత్రం ఆ స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసుకొని తిరుగుతుంటాడు. వాడికైతే చాలా ఇష్టం అనమాట. మా పెద్దోడు కూడా చిన్నప్పుడు అలానే ఉండినాడు, సేమ్ వాళ్ళ అన్న మాదిరే చేస్తున్నాడు వాడు కూడా. ఇంకా నేనైతే ఇక్కడ వంట కోసం కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా పెద్దోడు అది స్పైడర్ మ్యాన్ బొమ్మ అయితే చేసి ఇచ్చాడు వాళ్ళ తమ్ముడికి. వాడికి బాగా నచ్చిందంట. వాళ్ళ అన్నకి ముద్ద అయితే పెడుతున్నాడు. ఎంత ఫైటింగ్ చేసినా కూడా వాడికి వాళ్ళ అన్న అంటేనే ఇష్టము. అసలు వాడు కనపడకపోతే ఒక్క నిమిషం కూడా ఉండడు. ఫస్ట్ లేయడం లేయడం వాడినే వెతుక్కుంటుంటాడు. ఈరోజు వంట అయితే చాలా సింపుల్గా చేశాను. క్యాప్సికమ్ కర్రీ, మామిడికాయ పప్పు, రసం అయితే చేశాను అనమాట. ఇక్కడ వీటికి తిరుగువాత అయితే వేయాలి. ఇంకా evening మేమైతే బయటికి వెళ్తున్నాము. ట్యాంక్ బండ్ దగ్గర pitstop ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. మా చిన్నోడు చూడండి ఫోటో తీసుకోడంట, ఫోన్ కావాలంట. ఒక్క ఫోటో తీసుకోరా అంటే కూడా అలిగి కూర్చున్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇక్కడ జీప్ అయితే ఎక్కాడు. ఇంక ఇది అయిపోయాక మేమైతే డాషింగ్ కార్స్ ఎక్కాము. మాకైతే అది డ్రైవింగ్ చేయడానికి కూడా రాలేదనమాట. నేను మా పెద్దోడైతే ఒక దాంట్లో, మా చిన్నోడు మా వారైతే ఒక దాంట్లో ఎక్కారు. ఇంకా తర్వాత ఇక్కడ Fish spa ఉంటే ఇంకా అక్కడికైతే వచ్చాము. ఈ Fish spa వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇలా డెడ్ స్కిన్ని రిమూవ్ చేయడానికి, క్రాక్స్ ఉంటాయి కదా వాటికి, అలాగే బ్లడ్ సర్క్యులేషన్కి ఇలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మా పెద్దోడు కూడా ఫస్ట్ భయపడినాడు, ఇంకా తర్వాత మళ్ళీ పెట్టాడనమాట, బాగుందంట. మా చిన్నోడికి భయం అని చెప్పేసి వాడైతే పక్కనే కూర్చున్నాడు. ఈ వాటర్లో కాలు పెట్టిన వెంటనే మాత్రం ఫస్ట్ అన్ని ఫిషెస్ వచ్చి కరుచుకుంటాయి. అప్పుడు మాత్రం ఎలాగో ఉంటుంది, ఇంకా తర్వాత అయితే బాగుంటుంది అనమాట. ఇదనమాట ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.